హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి అంగన్వాడీలో ఇచ్చే balamrutham పౌడర్తో snack. ఈ snack ని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి అండ్ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ snack ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు balamrutham పౌడర్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే balamrutham పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఈ వంట సోడా వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ snack రెసిపీ ఇంకొంచెం sweet ఎక్కువ కావాలనుకుంటే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ వరకు పంచదార కానీ లేదంటే పంచదార పౌడర్నైనా వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అంతా బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు వాటర్ ఎక్కువై లూజుగా ఉన్నట్లయితే కొంచెం గోధుమ పిండి కానీ లేదంటే balamrutham పౌడర్ వేసుకొని అంతా బాగా కలుపుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. మీ దగ్గర టైం ఉన్నట్లయితే ఒక గంట పాటు నానబెట్టుకోవచ్చు. ముప్పై నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ పిండిని కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టుకున్నాక పైన కొద్దిగా నెయ్యి వేసుకొని రేకుల కర్ర తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా అంతా బాగా ఒత్తుకున్నాక ఇలా ప్లాస్టిక్ మూత కానీ లేదంటే స్టీల్ బాక్స్ మూత కానీ తీసుకొని ఇలా రౌండ్గా సర్కిల్ లాగా ఒత్తుకొని తీసుకోవాలి. లేదంటే మీకు నచ్చిన షేప్ లో కట్ చేసుకోవచ్చు. ఇలా అంతా ఒత్తుకున్నాక ఎక్స్ట్రాగా ఉండే పిండినంతా తీసేయాలి.
తర్వాత వీటిని తీసుకొని ఇలా ఎక్స్ట్రాగా ఏమన్నా పిండి ఉంటే ఇలా చేత్తో అంతా బాగా రౌండ్గా అనుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా పిండి అంతా చపాతీలాగా ఒత్తుకొని ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్ని చేసి ప్లేట్లోకి తీసుకున్నాక తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్ పెట్టి వీటిని ఒక్కొక్కటి వేసుకుంటూ అంతా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకటి లేదా రెండు నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉండి పైన కలర్ వచ్చేస్తాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు ఇంకొంచెం క్రిస్పీగా కావాలంటే ఒక నిమిషం ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే balamrutham పౌడర్తో snack రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ snack రెసిపీని తయారు చేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ కూడా. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.